Hello busy people. So మొత్తానికి నేనైతే ఒక కొత్త వీడియోతో వచ్చేసాను అనమాట. సో ఇదైతే మా హోమ్ టూర్ అయితే కాదు, బట్ మీకైతే ఒక ఎక్స్క్లూజివ్ హోమ్ టూర్ అయితే చూపించబోతున్నాను అనమాట. సో ఇక్కడ మేమైతే ఆ హౌస్ వార్మింగ్ ఫంక్షన్కి వెళ్తున్నాం. చూసారు కదా, అక్కడ వరకు ఆపున్న కార్లన్నీ కూడా ఆ హౌస్ వార్మింగ్ కోసం వచ్చినవే అనమాట. ఇదైతే ఒక చిన్న సైజ్ పొలిటీషియన్ది. సో మాకు వచ్చిన ఇన్విటేషన్ ప్రకారం మా లేఅవుట్లో చాలామంది ఫ్రెండ్స్కి ఆయన వచ్చి ఇన్విటేషన్ ఇచ్చారనమాట. వెళ్తూ ఉన్నాం. చూసారా, ఇదైతే గ్రాండ్ ఎంట్రీ. వచ్చిన వాళ్ళకి ఇక్కడైతే చాలా ఆఫీసుల్లో కానీ ఇట్లా అంతా ఇలా బాజా వాయిస్తారనమాట. సో ఇక్కడ వెరైటీగా వాయిస్తూ ఉన్నారు, మీరే వినేసేయండి. అండ్ then entry చూడండి, ఎంత బాగా ఫ్లవర్ డెకరేషన్స్ చేశారు, ఎంత బాగుందంటే అంత నచ్చేసింది. ఇక్కడ ఈ మాక్టైల్ కౌంటర్ ఉంది కదా, లైక్ welcome డ్రింక్స్లా అనమాట. దాని సెటప్ చూసారా ఎంత బాగా చేశారో. మొత్తం గ్లాసెస్ అన్నీ డౌన్గా ఉన్నట్టు, ఇక్కడ చీజ్ బాల్స్ అండ్ కొన్ని డ్రై ఫ్రూట్స్, ఇక్కడ ఈ welcome drink ఇచ్చారనమాట. సో మంచి ప్లెజెంట్గా ఎంట్రీ అనమాట. ఇక్కడ హౌసెస్ అయితే వీళ్ళు మొత్తం బ్రదర్స్ ఇద్దరు సేమ్గా కట్టుకున్నారు. సో పక్కన కూడా సేమ్గా ఉంటుంది అనమాట. హౌసెస్ రెండు మొత్తం ఆల్మోస్ట్ ఒకేలాగా కట్టించారనమాట. ఇక్కడైతే ఎంట్రీ. సో జనరల్గా మనమైతే ఇలాంటి పూజ చేయించుకుంటాం కదా, కర్ణాటకలో ఈ టైప్ చేస్తారనమాట పూజ అనేది. సో మేము గృహప్రవేశం చేసేటప్పుడు ఇలాగే చేసాం. నేనేమనుకున్నా అంటే మేబీ ఇలాగే ఉంటుందేమో లోపల అనుకున్నట్టు వెళ్ళాను. బట్ లోపలికి వెళ్ళిన తర్వాత ప్రతి ఐటము అసలుకి వావ్ అని అనుకున్న ఎవ్వరు ఉండలేరు. సో ఇక్కడ ఎంట్రీ మొత్తం టీక్ వుడ్ అనమాట. అండ్ then ఆ పైన ఆ పైపింగ్ లైన్ లాగా ఇచ్చింది కూడా చూడండి. అర్బన్ క్లాప్లో ఆల్మోస్ట్ చాలా వరకు అడ్వర్టైజ్మెంట్ వస్తూ ఉంటుంది కదా, బ్యాక్గ్రౌండ్ ఇలా వాల్ మార్చేలాగా. సో సేమ్ అంతా అలాగే ఉంది. లోపల మీరు ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ ఒక చిన్న సైజు టెంపుల్నే ఇంట్లో పెట్టున్నారు. దేవుడి రూమ్ చూడండి ఎంత బాగా చేయించారో. అండ్ మొత్తం ఆ చేసిన ఆ సెటప్ కూడా ఎంత ఫినిషింగ్ ఎంత నీట్గా ఇచ్చారో. ఇక్కడ ఎంటర్ అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ అమ్మవారిని పెట్టారనమాట. మొత్తం ఇట్లా కర్ణాటకలో ఎక్కువ వరలక్ష్మి వ్రతానికి చేస్తూ ఉంటారు కదా, ఇలా చాలామంది ఇళ్ళల్లో కూడా పెట్టుకుంటూ ఉంటారు. సో ఇక్కడ అమ్మవారిని స్పెషల్ సెటప్ చేశారు ఈ టెంపుల్ ఎదురుగానే అనమాట. అదే దేవుడి రూము, ఆల్మోస్ట్ నాకు టెంపుల్ అనే ఫీలింగ్ వచ్చేస్తుంది. సో దీని ఎదురుగా అన్నమాట. సో దేవుడి రూమ్లో ఓన్లీ వెంకటేశ్వర స్వామిని హైలైట్ చేశారు. అండ్ దానికి ముందు వరలక్ష్మి వ్రతానికి చేస్తున్నట్టుగా కలసం పెట్టి చిన్న అమ్మవారిని పెట్టారనమాట. సో ఇదొక్కటే కాదండి, మీరు ఇంకా వీడియోలో లోపలికి వెళ్తూ ఉండే కొద్దీ చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే ఈయన ఎమ్మెల్యే గారు అరవింద్ లింబావలి అంటారు. ఈయన ఇప్పుడు ఎక్స్ ఎమ్మెల్యే, ఈయన వైఫ్ వచ్చేసి ఇప్పుడు ప్రెజెంట్ మాకు మహదేవ్పుర బెంగళూరు ఎమ్మెల్యేగా ఉన్నారు. సో ఆయన ఆల్మోస్ట్ చాలా మంచిగా డౌన్ టు ఎర్త్ ఉంటారు, చాలా ఫంక్షన్స్కి వచ్చి వెళ్తూ ఉంటారనమాట.
ఇక్కడైతే చూడండి, సో పైకి వచ్చేసి ఇది డూప్లెక్స్ అంటే టూ ఫ్లోర్స్ ఉన్న డూప్లెక్స్ అనమాట. సో ఓవరాల్గా ఫైవ్ బెడ్రూమ్స్ ఉన్నట్టున్నాయి, along with one guest room. And ఇంకా లోపలికి చూపిస్తానులే ఇప్పుడు ఎందుకు. సో ఇక్కడ వచ్చేసి కిచెన్ డైనింగ్ టేబుల్ సెటప్ అనమాట. దాని మీద ఈ విధంగా పెట్టారు, మొత్తం బొమ్మల కొలువు లాగే అనమాట. సో బొమ్మల కొలువు కూడా చూడండి, ఇక్కడైతే అరటి పండ్లు ఈ ఇది స్పాంజ్తో చేసిన ఇట్లాగా welcome లాగా అనమాట. అంటే హౌస్ వార్మింగ్ థీమ్ కనిపించేలాగా. సో ఇలా వాళ్ళు గృహప్రవేశం చేస్తున్నట్లుగా థీమ్ పెట్టి బొమ్మల కొలువు అమ్మవార్లను అంతా పెట్టారనమాట. సో ఇది ఫ్రిడ్జ్. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది మొత్తం కిచెన్ వార్డ్రోబ్. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ ఎద్దుల్లాగా అంటే ఎలా చెప్పాలి అంటే పాడి పంటల్లాగా థీమ్. అండ్ ఇక్కడ చూడండి, షింక్లో ఇలా వాటర్ పోసి మనం యూజ్ చేయకముందు దాన్ని ఈ విధంగా కమల I mean lotus flowers అన్నీ వేసి ఇలా చేస్తారనే ఐడియా అయితే మాత్రం సూపర్. ఇక్కడ వచ్చి అమ్మవారిని పెట్టి నవధాన్యాలు అన్నీ పెట్టారనమాట చిన్నగా. సో మళ్ళీ ఇంకా కంటిన్యూ చేశారు, ఎక్కడ ఏం ఆపలేదన్నమాట. ప్రతి మూలల దగ్గర ఇది కిచెన్ కదా, సో కిచెన్ సెటప్ చూపిస్తున్నట్లుగా. అలాగే ఇట్లా మనం ఇది రోలు ఇవన్నీ ఉన్నాయి చూడండి, మొత్తం విలేజ్ టైప్ ఆఫ్ థీమ్ లాగా పెట్టారు. ప్రతి మూలలో మొత్తం ఎంటర్ చేశారనమాట, ఎక్కడ గ్యాప్ ఇవ్వలేదు. ముగ్గులు కానీ లేదంటే ఇట్లాగా థీమ్స్ కానీ ఫ్లాట్ డెకరేషన్ కానీ ప్రతి దగ్గర ఇచ్చారు. సో వీళ్ళందరూ వచ్చేసి మా ఫ్రెండ్స్ అనమాట, అంటే మా నైబర్స్ ఫ్రెండ్స్ అలాగా. సో ఇంట్లోనే ఒక లిఫ్ట్ సెటప్ ఉంది. సో ఇప్పుడు ఆల్మోస్ట్ అందరి ఇల్లు మ్యాండేటరీ అయిపోయింది కదా lift setup. And here is the main decoration. So కంప్లీట్గా వెంకటేశ్వర స్వామి థీమ్ని హైలైట్ చేస్తూ ఇక్కడ వీళ్ళు చేసిన హోమం కానీ అంతా కానీ ఇక్కడ చేశారనమాట. సో ఇంకా అందరూ ఇట్లా పెళ్ళి ఎలా చేస్తారో ఆల్మోస్ట్ పెళ్ళికి చేసినట్లుగానే ఉంది ఇక్కడ వీళ్ళు చేసింది మాత్రం. సో చాలా మందికి ఇన్స్పిరేషన్ అనమాట. మంచిగా హౌస్ అనేది ఇంత హ్యాపీగా కట్టుకుంటాం కదా మన ఇండియన్ లైఫ్లో. ఎగ్జాక్ట్లీ మనం చాలా మంచిగా హౌస్ వార్మింగ్ అనేది చేస్తాము. ఈయన ఆల్మోస్ట్ ఒక పెళ్ళిని తలపించారు. సో ఇక్కడైతే పైకి వెళ్దామా అని థింక్ చేసేటప్పుడు వెళ్ళి చూసి రమ్మని చెప్పారు. సో మేము ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాం. ఆ మెట్లు ఎక్కేటప్పుడు చూడండి ఎలా పెట్టారో, అది మొత్తం ఆ వర్క్ చేస్తారు కదా, ఆ పైపింగ్ లాగా వర్క్ కంప్లీట్గా ఇలా చూస్తే పై వరకు ఉందన్నమాట. అండ్ ఈ లైట్స్ని దీన్ని నేను ఎప్పుడు కన్ఫ్యూజన్గానే చెప్తా, ఈ షాండెల్ లైట్స్ ఉంటాయి కదా, సో అవి మాత్రం పైనుంచి డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయన్నమాట. అవే పెద్ద హైలైట్ ఇంటికి మాత్రం. అండ్ ఇవి మొత్తం ఇక్కడ చూడండి, అగైన్ ఇక్కడ కూడా ముగ్గులాగా వేశారనమాట. సో ఇక్కడ ముగ్గు అండ్ ఇక్కడ వచ్చేసి ఒక చిన్న టైపు ఆఫీస్ సెటప్ లాగా, ఆఫీస్ అంటే ఓకే ల్యాప్టాప్ కూర్చొని అలా చేసే సెటప్ లాగా పెట్టారు ఇక్కడ లిఫ్ట్ పక్కన. ఇక్కడైతే వంగి తొంగి చూస్తే కింద మనం పడేలాగే అనిపించింది నాకు ఒక్క సెకండ్. మొత్తం అద్దంతో ఉంది కదా, సో అదొక హైలైట్.
అండ్ ఇక్కడ కెమెరామెన్ ఆల్మోస్ట్ ఇక్కడ ఏం జరుగుతుందో మొత్తం అక్కడ లైవ్కి ఇంకొక పెద్ద టీవీ అరేంజ్ చేశారు బయట. సో ఇది వచ్చేసి బాల్కనీ. బాల్కనీలో కూడా చూడండి ఏ కార్నరు వదలలేదు. ప్రతి కార్నర్లో ఏదో ఒక ముగ్గు కానీ దేవుడిది కానీ డెకరేషన్ కానీ ఉందన్నమాట. ఇక్కడ వచ్చి ఇదేదో మామూలుగా సన్లైట్ కోసం అలా పెడతారంట కదా, అక్కడ ఒక రౌండ్ లాగా పెట్టారు. ఈ వుడ్ వర్క్ చూడండి అసలుకి ఎంత హైలైట్ ఉందో, పైనుంచి కింద వరకు ఆ క్వాలిటీ ఆఫ్ వుడ్ కానీ ప్రతిదీ చాలా హైలైట్. అండ్ ఇక్కడ వచ్చేసి మిర్రరింగ్. ఈ డోర్ అయితే క్లోజ్ చేసి ఉంది. ఆల్మోస్ట్ ఇది ఫైవ్ బెడ్రూమ్ కన్నా ఎక్కువే ఉన్నట్టుంది, ఎందుకంటే గెస్ట్ రూమ్స్ కూడా ఇంకో రెండు ఎక్స్ట్రా ఉన్నట్టున్నాయి. సో ఇక్కడితో అయితే ఫస్ట్ ఫ్లోర్ అయిపోవచ్చింది అనమాట. సో ఫస్ట్ ఫ్లోర్ బెడ్రూమ్ నేను ఇంకా వెళ్ళలేదు. సో ఫస్ట్ ఫ్లోర్ వెళ్ళే ముందు మేము ఇక్కడ ఇవన్నీ చూస్తూ ఉన్నాం అనమాట. ఇది ఏంటి ఏంటి అని మాకు మేము డిస్కషన్స్ చేస్తున్నాము. అంటే మండువా లోగిళ్ళు ఉంటాయి కదా, సో ఆ టైప్ అని ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా అట్లా మా ఫ్రెండ్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట. వాళ్ళ తనకి మండువా వాకిళ్ళు ఉండేలాగా వాళ్ళ తాతయ్య వాళ్ళ ఇల్లు ఉందంట. సో ఇలాగే ఉంటుంది, మేము ఇలాగే క్లోజ్ చేస్తున్నాము మిర్రరింగ్ అనేసి. సో ఇక్ ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఒక ఒక బెడ్రూమ్. హైలైట్ చూడండి పై వరకు <laughs> ఇచ్చేసున్నారు. ఇంటీరియర్స్ చేసిన వాళ్ళు ఎవరో కానీ మామూలుగా చేయలేదు. అండ్ ఇక్కడ నార్మల్గా ఇచ్చిన షెల్ఫ్స్ కాకుండా అగైన్ ఇక్కడ లోపలికి వాష్రూమ్ దగ్గర ఎదురుగా మళ్ళీ వార్డ్రోబ్ ఇచ్చారు ఈ బెడ్రూమ్లో. ఇది మాస్టర్ బెడ్రూమ్ అనుకుంటా. సో ఇది ఇక్కడ లోపలికి ఒక మిర్రరు, మళ్ళీ లోపలికి వార్డ్రోబ్ అంతా ఇచ్చారనమాట. అండ్ ఇక్కడైతే నేను దాన్ని జస్ట్ ఓపెన్ చేస్తున్నా, బట్ నేను అంత క్లియర్గా చూపించలేకపోతున్నాను. నేనేం మరి అంత కెమెరామెన్ కాదు కాబట్టి. బట్ it's so nice. అంటే చేసిన ప్రతి కలర్స్ హైలైట్గా ఉన్నాయి. అండ్ ఇంకేం పోయిందని ఒకసారి వాష్రూమ్ ఇలా ఓపెన్ చేశాను. వాష్రూమ్ కూడా ఎందుకు తీస్తున్నావు అన్నారనమాట. బట్ ఓకే ఒకసారి వాష్రూమ్ కూడా కవర్ చేసేద్దాము అన్నట్టు ఓపెన్ చేశాను. సో ఫినిషింగ్ కూడా చాలా క్లియర్ ఉంది. అండ్ ఇక్కడ ఒక మిర్రర్ ఇచ్చేసారు. సో మాస్టర్ బెడ్రూమ్స్కి మాత్రం ఇట్లా ఇచ్చినట్టున్నారు. అండ్ ఇక్కడ కూడా చూడండి ఆ షాండిల్ లైట్ చూడండి పై నుంచి కింద వరకు ఎంత హైలైటింగ్గా ఉందో. సో అగైన్ ఇక్కడ వచ్చేసి సెకండ్ ఫ్లోర్కి వెళ్ళిపోతున్నాము. సెకండ్ ఫ్లోర్లో ఇది ఇంకా ఫిక్స్ చేయలేదు అనుకుంటా. I think అది బార్ కౌంటర్ లాగా ఏదో అది పెట్టున్నారు, బట్ అది ఇంకా వాళ్ళు ఫిక్స్ చేయలేదు.
ఇక్కడ సెకండ్ ఫ్లోర్‌కెళ్ళేటప్పుడు కూడా చూడండి ఆ పైపింగ్ మొత్తం ఎంత హైలైట్‌గా ఉందంటే పైన స్పేస్ మాత్రం చాలా ఎక్కువ ఇచ్చారు. సీలింగ్‌కి స్పేస్ అనేది చాలా ఎక్కువ ఇచ్చారు. సో ఓవరాల్‌గా ఇదైతే ఆహ్, మన ఆంధ్ర లెక్కలో చెప్పాలంటే సిక్స్టీ సిక్స్ అంకణాలు అలా అనుకుంటా. Four thousand eight hundred square feet అని డిస్కషన్ చేసుకుంటా ఉన్నాం అనమాట. సో ఇక్కడ ఏంటి అంటే థౌజండ్ టూ హండ్రెడ్ వచ్చేసి ఒక ప్లాట్ కైండ్ ఆఫ్ కన్సిడర్ చేస్తారు. అట్లాగా ఆల్మోస్ట్ ఫోర్ ప్లాట్స్‌లో ఇలా కట్టారు అని అనుకుంటూ ఉన్నాము. సో ఇది వచ్చేసి సెకండ్ ఫ్లోర్‌లో సెకండ్ ఫ్లోర్‌లో ఇంకొక బెడ్రూమ్. బెడ్రూమ్‌లో ఇక్కడ కూడా చూడండి, అంటే మేబీ ఏదో ఒక మూలలు అలాగా ఉండేలాగా ఏదో సెటప్ చేసినట్టున్నారు ఇక్కడ. ఇదొక బెడ్రూమ్. అండ్ ఇక్కడ మంచిగా మళ్ళీ కలసాలు అలా అంతా పెట్టి ఇక్కడ కూడా ఏదో పూజలాగా చేసినట్టున్నారు. నేనైతే ఎక్కడ చూడలేదన్నమాట ఇట్లాంటి గృహప్రవేశం. అంటే ప్రతి రూమ్లో ప్రతి ఫ్లోర్లోనూ ఈ విధంగా ఏదో ఒక రకంగా దేవుడిది హైలైటింగ్ ఈ విధంగా అయితే నేను ఎప్పుడూ చూడలేదు. మేబీ ఇట్లాంటి హౌసెస్ విల్లాస్ అట్లా కొంతమంది కొనుక్కో ఉండొచ్చు. బట్ మనం జనరల్గా ఏంటి అంటే కింద హోమాలు చేసి అట్లా పూజ చేస్తాం కదా. అండ్ ఇక్కడ వాష్రూమ్స్ నాకెందుకో ఇంత పెద్ద ఇంటికి కొంచెం చిన్నగా అనిపించాయి. It's their comfort. ఇంకా కొంచెం పెద్దగా చేస్తారు కదా, లైక్ బాత్ టబ్ పెట్టుకొని ఆ విధంగా అంతా. సో నాకు హౌస్తో కంపేర్ చేస్తే నాకు బాత్రూమ్స్ కొంచెం చిన్నగా అనిపించాయి. మొత్తం కర్ణాటక స్టైల్ సెటప్ కదా, సో ఆంధ్రాలో అయితే కొంచెం వేరేలాగా ఉంటుందేమో ఇంటీరియర్స్. సో ఇక్కడ నుంచి చూస్తున్నాం అనమాట మా లేఅవుట్ కనిపిస్తుందా అనేసి. సో ఇక్కడ నుంచి చూస్తే అయితే మా లేఅవుట్ కనిపిస్తూ ఉంది. సో ఇది వచ్చి వాళ్ళు హౌస్ కట్టిండేది వచ్చేసి అదొక టైప్ ఆఫ్ లేఅవుట్, విల్లాస్కి యూస్ చేసిన లేఅవుట్. సో వీళ్ళే ఫస్ట్ కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఇది వచ్చేసి ఇంకొక రూమ్. అండ్ ఇది రూమ్ అనే కానీ నాకు తెలిసి ఇది హోమ్ థియేటర్ అనుకుంటా. సెకండ్ ఫ్లోర్లో హోమ్ థియేటర్ సెటప్ లాగా చేసినట్టున్నారు. సో ఈ మాత్రం ఉంటుంది కదా, సో దాని పక్కన కామన్గా వాష్రూమ్ ఇచ్చినట్టున్నారు. ఇదైతే హోమ్ థియేటర్ కోసమే. అండ్ ఈ రూమ్ ఏంటా అని ఓపెన్ చేద్దామని చూస్తే తర్వాత అర్థమైంది ఇది కామన్గా వాష్రూమ్ అనేసి అది లాక్ చేసేస్తున్నారనమాట. అండ్ ఇదే నేను చెప్పాను కదా, ఇంకా ఆ బార్ కౌంటర్ కోసమేమో అది పెట్టినట్టున్నారు, అది ఇంకా వాళ్ళు ఫిక్స్ చేసినట్లేరు. సో ఇక్కడ వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో అగైన్ బాల్కనీ చాలా పెద్దగా వచ్చింది. నేనైతే ఒక స్విమ్మింగ్ పూల్ ఏమైనా ఉంటుందేమో అన్నట్టుగా ఎక్స్పెక్టేషన్స్తో వచ్చానమాట, ఇంత పెద్దది కట్టారు కదా అనేసి. సో ఇక్కడ ఎందుకో స్పేస్ వదిలినట్టున్నారు, అది నాకైతే ఐడియా లేదు. ఐడియల్గా మేమేమన్నా స్విమ్మింగ్ పూల్గా అనుకుని మళ్ళీ అగైన్ స్విమ్మింగ్ పూల్కి ఎందుకులే కొంచెం ఎక్కువ లోతు ఉండాలి కదా అనుకున్నాము. సో ఇక్కడ వచ్చి చూస్తే నా బుర్రకేమో ఫస్ట్ ఇది ఏమన్నా వా వాషింగ్ మిషన్స్ పెట్టి అక్కడ ఏమన్నా పెట్టడానికి అని అనుకున్నా. తర్వాత అర్థమైంది, okay it's not for washing machine, ఇది ఒక కైండ్ ఆఫ్ బార్ కౌంటర్ లాగా అనేసి తర్వాత అందరం డిస్కస్ చేసుకున్నాం. అండ్ ఇక్కడ ఇలా పైకి వెళ్ళడానికి ఇచ్చారనమాట. సో పైకి అయితే వెళ్ళలేదు, నాకు అలాగ స్ప్రింగ్ తిరిగిండే స్టెప్స్ అంటే కొంచెం భయం వేసి. పైన ఫినిషింగ్ కూడా చూడండి, ప్రతి దగ్గర ఆ బ్రౌన్ కలర్ పైపింగ్ లాగా పెట్టారు కదా డిజైన్, అది చాలా హైలైట్ ఇచ్చింది ఇంటికి మాత్రం. అండ్ ఈ మిర్రర్స్తో పాటు. సో ఓవరాల్గా టూ ఫ్లోర్స్ మేము కవర్ చేసాం. ఇంకా అందరం అలా చూస్తున్నాం అనమాట. వన్స్ ఫర్నిచర్ అంతా వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది, అప్పుడు ఫర్నిచర్కి మళ్ళీ ఎలా సెటప్ చేస్తే ఇల్లు ఎలా ఉంటుంది, ఓకే వీడియో తీస్తున్నావు కదా తర్వాత చూద్దాం అన్నట్టు డిస్కస్ చేసుకుంటున్నాం. సో ఫైనల్గా నా మొహం కూడా నేను చూపించుకోవాలి కాబట్టి సో నేను ఇలా అలా తీసుకుంటున్నాను అనమాట. సో ప్రతి ఫ్లోర్కి స్టెప్స్కి మొత్తం కంప్లీట్ ఫ్లవర్ డెకరేషన్స్తో కుమ్మేశారు వీళ్ళు. అండ్ డివైన్ ఫీలింగ్ అనమాట. ఏ రూమ్కి వెళ్ళినా కానీ మంచిగా అట్లా దేవుడి సంబంధించిన అన్నీ పెట్టి మంచి ఫీల్ ఇచ్చారు. సో ఇలా అయితే మేము ఇంటి లోపలిది మొత్తం కవర్ చేసి వచ్చేసాం అనమాట. సో కవర్ చేసిన తర్వాత ఇంకా లాస్ట్లో ఇక్కడ తులసి కోట మాత్రం అప్పుడు తీస్తున్నాను. మా హస్బెండ్ ఏమో ముందు తీయాలి కదా లాస్ట్ తీస్తున్నావు దీన్ని అన్నారు. బట్ ఓవరాల్గా ఇక్కడ తులసి కోట. And so we are entering, food కోసం ఎంటర్ అయ్యాము. సో శ్రీకృష్ణ క్యాటరర్స్ అంట, కంప్లీట్గా కర్ణాటక స్టైల్లోనే పెట్టారు, కొంచెం వెరైటీగా పెట్టారనమాట. సో ఇక్కడైతే ఐటమ్స్ వచ్చి చిన్నగా ఒక బజ్జీ, అది కూడా పన్నీర్ బజ్జీ హెల్తీగా ఇచ్చారనమాట. ఈ ఐటెం ఏంటో నాకైతే అర్థమే కాలేదు. అది ఇప్పుడు నేను పట్టుకున్నాను కదా, అది మాత్రం పూతరేకుని హాఫ్ చేసి ఇచ్చారు. నేనైతే వెరైటీ ఇక్కడే చూడడము, స్వీట్ని హాఫ్ చేసి ఇవ్వడం. ఇదైతే కేరళ స్టైల్ది అనుకుంటా. దాంట్లో కొంచెం బెల్లం పౌడర్ వేసి ఒక క్యారమల్ లాగా ఏదో వేశారు. బట్ టేస్ట్ అయితే చాలా బాగుంది. సో ఇక్కడ కర్ణాటక అథెంటిక్ స్టైల్ వేయాలి కదా, సో రాగి ముద్దే, రాగి ముద్ద లేకుండా ఏ ఫీస్ట్ అవ్వదు అనుకుంటా ఇక్కడ. సో కంప్లీట్ మంచి ఫీస్ట్ ఫీలింగ్ ఇచ్చారు. ఇదైతే చాట్ అంట, వచ్చి మళ్ళీ ఆయన బర్నర్తో అలా చేశారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా చిన్నగా ఇది స్వీట్ కార్న్ పెట్టారు. మళ్ళీ వచ్చేసి ఇట్లా చిన్న చిన్న సలాడ్స్ టైప్లో పెట్టారు. పూరి, పనీర్ కర్రీ, మళ్ళీ ఇక్కడ కూడా పనీర్ కర్రీ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి నీర్ దోశ అంట, నీర్ దోశ పెట్టారు. కర్ణాటకలో నీర్ దోశ మంచి ఫేమస్ కదా. సో ఇక్కడైతే ఈ ఆకుల్లో పెట్టారనమాట. మాకు పులావ్ అంట కదా, బిర్యానీ లాగా ఆకుల్లో పెట్టారు. ఏంటి అంటే అవి కాస్త మంచిగా ఆ హీట్ అలాగే ఉండాలి, చల్లగా అయిపోకుండా అని. సో నేనైతే ఇంకా రైస్ ఎక్కువ తీసుకోలేదు, ఈ ఐటమ్స్ నాకు సరిపోయింది అనేసి.
సో సాంబార్ అండ్ ఫైనల్గా రసం టచ్ ఇచ్చారు. సో ఇక్కడైతే చూసారా, అక్కడ కూర్చొని తినే వాళ్ళకే రిటర్న్గా ఇక్కడ కర్ణాటకలో మ్యాండేటరీగా ఇట్లా ఇస్తారు. లైక్ మా టెంకాయలు ఇచ్చి పంపిస్తారనమాట. అది లేడీస్ లేదు జెంట్స్ లేదు, టెంకాయలు ఇచ్చి పంపిస్తారు. సో అది ఇక్కడ మేము తినేటప్పుడే మాకు ఇక్కడ పెట్టేస్తున్నారు. అండ్ లాస్ట్గా రసంతో ఫినిష్ చేసాం. అండ్ ఫైనల్లీ మనకి ఐస్ క్రీమ్ అండ్ పాన్ లేకుండా ఎక్కడ ఫినిష్ అవుతుంది చెప్పండి మన విందు భోజనాలు. సో పాన్ స్వీట్ పాన్ ఇస్తున్నారు. అండ్ ఇక్కడైతే butter scotch ice cream. So ఓవరాల్గా ఎవ్రీథింగ్ డన్. అండ్ వీళ్ళకి వీళ్ళ వేషాలు చూసారా ఎంత మంచిగా రాజస్థానీ టైప్లో లాగా పెట్టి కొంచెం చూడ్డానికి కూడా మంచిగా అనిపించేలాగా వీళ్ళని అలా సెటప్ చేశారనమాట. సో శ్రీకృష్ణ క్యాటరర్స్ చాలా బాగుంది. సో ఇదండి ఓవరాల్గా హౌస్ వార్మింగ్. సో వీడియో నచ్చినట్లయితే like, share and subscribe. And thank you so much for watching my channel. Please subscribe. Bye bye.